హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? నైట్ డిన్నర్కి చపాతీ అయితే చేశానండి. సరిగా తినలేదు ఎవరు కూడా. సో అవి నేనేం చేశానంటే మంచి రెసిపీ ఒకసారి ట్రై చేశాను మీరు కూడా. ఇవి చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకొని చక్కగా వన్ అవర్ ఎండలో అయితే ఎండబెట్టుకున్నాను చపాతీ ముక్కల్ని. సో ఇప్పుడైతే మంచి రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మార్నింగ్ టిఫిన్లోకి అయితే చాలా బాగుంటుందండి, సూప్ లాగా. సో నేనైతే ఇప్పుడు కావాల్సిన ఐటమ్స్ ఏంటో చెప్పేస్తాను. ఒక గిన్నె పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకొని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి పొడవుగా. పచ్చిమిర్చి కూడా వేసేసుకొని చక్కగా ఆనియన్స్ కూడా పొడవుగా కట్ చేసుకొని ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే, మీకు నచ్చితే కనుక ఒక టమాటా అయితే వేసుకోండి. దీంట్లో ప్రతిసారి కూడా ప్రతి కర్రీస్లో కానీ దేంట్లోనైనా ఒక్కటి మిస్ అయిపోతుంది నా దగ్గర. అదేంటో చెప్పనా? కరివేపాకు అండి. కరివేపాకు మా దగ్గర అస్సలు దొరకట్లేదు. ప్రతి వంటల్లో కూడా కరివేపాకు మిస్ అయిపోతుంది. మీ దగ్గర కరివేపాకు ఉంటే చక్కగా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. పక్కన ఫ్రై అవుతున్నాయి కదా, ఒక గిన్నె తీసుకొని రెండు స్పూన్లు శనగపిండి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా. సో కలిపి పెట్టుకోవాలి పక్కకి. ఇప్పుడు మనము ఆనియన్స్ కూడా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఒకసారి చూసేద్దాము. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. దీంట్లో ఒక మూడు నాలుగు గ్లాసులు వాటర్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. సో దీంట్లో కావాల్సినవి ఏంటంటే కొంచెం కారం, సరిపడగా ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకొని బాగా బాయిల్ చేసుకున్న తర్వాత మనము ఈ కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా లిక్విడ్, అది కూడా వేసేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇది మనకి సూప్ లాగా చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా సూపు చపాతీ ముక్కలు దాంట్లో వేసుకొని బాగా బాయిల్ చేసుకుంటాం కదా, సూపర్ టేస్ట్గా ఉంటుంది. శనగపిండి కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలుపుకొని ఒక్క పది నిమిషాలు బాయిల్ చేసుకుంటే కనుక చిక్కగా సూప్ లాగా అయిపోతుంది అన్నమాట. ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న చపాతీ ముక్కలు కూడా వేసేసుకొని ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకుంటే అవి కొంచెం మెత్తబడి శనగపిండిలో చక్కగా డీప్ అయిపోయి చక్కగా నానిపోయి జ్యూసీ జ్యూసీగా చపాతీ ముక్కలు వేసుకొని మనం సర్వ్ చేసుకొని తింటుంటే లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. అస్సలు బౌల్లో వేసుకొని తింటుంటే ఎంత టేస్ట్ ఉంటుంది అసలు నేను చెప్పడం కాదు. ఇట్లా మిగిలిపోయిన చపాతీతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీ పిల్లలకు పెట్టినట్లయితే ప్రతిసారి కూడా ఇలాగే చేయమని అడుగుతారు. మనము చక్కగా మనం చపాతీ చేసుకొని మనకి కావాల్సినప్పుడు ఇట్లా ఎండబెట్టుకొని కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. సూప్ లాగా తింటూ ఉంటే చక్కగా జుర్రుకొని తింటూ ఉంటే ఎంత బాగుంటుందో తెలుసా. వేడివేడిగా జలుబు చేసినప్పుడు కానీ, లేకుంటే లైట్ ఫీవర్ ఉన్నప్పుడు, లేకుంటే చలికాలంలో ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.